Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Welcome to iDream. It's me Anusha Komal. ఇవాల్టి మన guest motivational speaker, life coach Rajitha Mynampally గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
లైఫ్ని ఎలా దిద్దుకోవాలి, సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఎలా ఆలోచించాలి, చాలా చక్కగా చెప్తారు మీరు. సో ఒక జనరల్ టాపిక్ అడుగుతాను, ప్రతి ఇంట్లో ఉండే టాపిక్. ప్రతి పెళ్ళైన మగాడికి ఒక శత్రువు ఉంది. అది ఏంటి అంటే వాళ్ళ ఆవిడ నైటీ. ఇది కాంట్రవర్షియల్ అయినా ఓపెన్ ఫ్యాక్ట్ మేడం. ప్రతి ఒక్కళ్ళు వస్తారు, మా ఆవిడ రెడీ అవ్వదు, బీరువాలో చీరలు ఉంటాయి, ఇన్ని ఉంటాయి, కానీ ఇది నైటీ వేసుకునే తిరుగుతుంది, ఇంకా నాకు ఎక్కడ ఇంట్రెస్ట్ వస్తుంది అని మాట్లాడి ఆ వంకతో పక్క చూపులు చూసే మగాళ్ళు ఎక్కువైపోయారు. మరి ఒక అమ్మాయి నైటీ కంఫర్ట్ ఆమె పనికి, సో దీన్ని ఎట్లా చూడాలి అంటే నేనేం చెప్పినా కాంట్రవర్సీ అయిద్దామో, సో మీరే చెప్పండి అది ఎలా చూడాలి?
సీ, అది ఆహ్, మీరు అన్- మీరే చెప్పారు మీ క్వశ్చన్లో ఇది వంక చేసుకొని అన్నారు. ఓకే, ఆమె నైటీ వేసుకుంటుంది, నువ్వేం వేసుకుంటున్నావు?
ఎస్.
మరి నువ్వు అలా పోయి వచ్చేసి, స్మోక్ చేసి వచ్చి, డ్రింక్ చేసి వచ్చి, చెమట కంపుతో వచ్చి, అట్లాగే కూర్చొని ఒక గల్ల లుంగి కట్టుకొని, మటన్ కొట్టుగాడు కట్టుకుని కట్టు, ఆ, నువ్వు అలా ఉంటే మరి ఆవిడ ఇదే మాట అంటే అప్పుడు నీ అహం ఎక్కడ దెబ్బతింటది?
ఎగ్జాక్ట్లీ.
అంటే రెండు న్యాయాలు మాట్లాడుకోవాలి మనం.
అవును.
డౌట్ లేదు, అమ్మాయిలు ఇక మామూలుగా కాదు అసలు. ఆ నైటీకి చిల్లులు పడ్డ ఎంత కోటీశ్వరాలైనా కానీ ఆ నైటీకి చిల్లులు పడి అది దానికి నోరుంటే చచ్చట్టు అరిచేది, ఇంకా చాలు నన్ను ఆపకు వాడకు అని. సో అలా నైటీని నైట్ కాకుండా డే నైట్ వాడేసే వాళ్ళం ఎంతమంది ఉన్నాము.
Yes.
Sometimes even we do. But రెండు యాంగిల్స్ మాట్లాడుకుందాం, నో డౌట్. దాని తర్వాత వద్దాము నైటీల గురించి. ఆ, చాలా వాళ్ళల్లో కాకికి ముక్కుకి దొండపండు అని, ఉమ్, లేకపోతే ఇంత అందగత్తెను ఈయన ఎలా చేసుకుంది, లేకపోతే ఈమె ఎలా ఉందిరా, వాడు ఎంత హ్యాండ్సమ్ ఉంటాడు, అన్నీ ఉన్నాయి, అసలు అమ్మాయి ఏం బాగోదు అని చేసుకున్న వాళ్ళని ఎంతమంది చూసారండి మీరు?
అవును.
లవ్ అనేది it's inner feeling.
Yes.
It's inner feeling. నువ్వు భార్యని అసలు the most annoying అంటే పొద్దున లేచినప్పుడు ఒక పాచి నోరుతో ఉంటే ఆ టైంలో కూడా ఫిజికల్గా హ్యాపీగా ఉండేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఏం వంక చెప్తున్నావు? What the hell you are saying? ఆమె రంభా ఊర్వశి మేనకనా పొద్దున్న లేస్తే తయారయ్యి నీకు హ- ఒయలు పోకుంటూ తిరగడానికి? అదంతా వేరే వాళ్ళ పని.
ఓకే.
నువ్వు వేరే వాళ్ళని చూసి, బయట వాళ్ళని చూసి అట్లా అందంగా ఉన్నారు అని అట్రాక్ట్ అయ్యా అంటే వాళ్ళ ఇంట్లో ఎట్లుంటారు?
అదే కదా.
కామన్ సెన్స్ మిస్ అవుతాం మనం లైఫ్లో, రైట్?
అవును.
నేను ఇందాక కూడా వేరే ఒక ఇంటర్వ్యూలో చెప్పుంటిని, ఒక మొన్న ఒక ఇన్- ఒక వీడియోస్ ఈ మధ్య చాలా సూపర్గా చేస్తున్నారు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్.
అవునవును.
ఆమెకి ఇట్లా ఏదో గబగబ పరిగెత్తుకంటే హస్బెండ్కి అన్నం పెడుతూ ఉంటుంది, ఏదో చేస్తుంటుంది, చేస్తుంటే హే జరగా కంపు వాసన వస్తుంది, ఇడ్లీ వాసన వస్తుంది నీ చెయ్యి, అది ఏదో అంటుంటాడు పాపం ఇలా అని ఏమో దువ్వబోతే ఇట్లా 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 అంటుంటే స్మెల్ వస్తుంది, కూర వాసన, అన్నం అదే కూర వండింది అలా అని తి- కసురుకుంటుంటాడు.
పాపం
సరేనా, ఇంకా ఆయన వచ్చే వరకు శుభ్రంగా అసలు ఎంత బ్యూటిఫుల్గా తయారై ఉంటుందో. I get like wow, ఏంటి ఇంత బాగా తయారయ్యా ఈరోజు, నాకు ఆకలిస్తుంది, తొందరగా అనబెట్టంటే, అయ్యో తొందరగా ఏంటి మీరు బాగాలేని అన్నారని నేను ఈరోజు ఏం వంట చేయలేదు, తయారవుతూ కూర్చున్నాను, బయటికి వెళ్దాం పదంట. అమ్మ తల్లి దండం, నువ్వు నార్మల్గానే ఉండు, అలా ఉంటుంది. సో it is ఎమో ఒక ఈ లెవెల్కి వచ్చే వరకు భార్యాభర్తలకి ఎమోషనల్ కనెక్షన్ వచ్చి ఉండాలి.
ఎస్
అంటే ఇంటర్నల్లీ బ్యూటీ, ఇంటర్నల్ బ్యూటీ ఏంటి? The way she take cares of house. ఆమె పొద్దున లేచి నువ్వు పదింటి దాకానో ఎనిమిదింటి దాకానో పడుకుంటే పరిగెత్తుకుంటూ లేస్తూనే లేస్తూనే మొహం ఒకవైపు, పొయ్యి ఒకవైపు, పొరగా పిల్లల్ని స్కూల్కి ఒకవైపు చంకనేసుకొని ఇటు ఏంటి అసలు నీకేం తెలుస్తుంది? జస్ట్ వన్ వీక్ చేసి చూడు, నీకు ఆ నైటీ కాదు కదా, నువ్వు అది కూడా వేసుకో.
<laughs> ఫ్యాక్ట్, అది నిజం, ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా.
నిజాలు మాట్లాడుకోవాలి.
ఎస్
నువ్వు పిచ్చిగా పిచ్చిగా మాట్లాడద్దు. నువ్వు నైటీ వేసుకున్నారు, లుంగి కట్టుకున్నారు, ప్రేమ లేదు, నేను అందుకే బయట చేసా, ఫాల్తూ ఆన్సర్స్.
అదే కదా.
Don't you think it is a rubbish answers?
Exactly.
Rubbish excuses. How you can say? నేను చెప్పిన కదా మీకు, బెడ్ మీద నీ వైఫ్ మార్నింగ్ లేసినప్పుడు నీ హస్బెండ్ అలా అలాంటి వాళ్ళు ఉన్నారు.
దిగరు మేడం, కాఫీ రావాలి, టీ రావాలి.
అలాంటి వాళ్ళు ఉంటే ఈమె ఇంత పని చేసి ఆ పొద్దునకి రాత్రి రేపు పొద్దున దోశ వెయ్యాలంటే ఈమె రాత్రి ఆ నిద్రలో కూడా ఆమె ఆల్రెడీ చట్నీ చేసేస్తుంది.
పాపం, అవును. రేపేం చేయాలో ఆలోచన ఉంటుంది.
We are a woman. Even I know what I did in my పిల్లల్ని పెంచేటప్పుడు.
Yes. Yeah, yeah.
I can I can tell every women ninety madam కొంతమంది లేరు ఇప్పుడు పనోళ్ళు వచ్చిందంటే, అర్రే పనోళ్ళతో పని చేయించుడు ఇంకా నరకం.
అవును.
వాళ్ళకి చెప్పడం కానీ, నువ్వు పదింటి దాకా పన్నట్టు ఆమె పడుకోవడానికి వీలుంటుందా?
ఉమ్.
లేదు కదా. సో ఆ ఒక ఎకనాలెడ్జ్మెంట్ చూడకుండా నువ్వు అందంగా తయారవు ఏం మాట్లాడుతున్నారు? బ్యూటీ ఆమె ఎట్లా ఇల్లుని రెస్పాన్సిబుల్గా తీర్చిదిద్దుతుంది, నాకెట్లా వండి పెడుతుంది, నా నా అమ్మ నాన్నని ఎట్లా చూసుకుంటుంది, అవిట్లలో నీకు ఒకటో రెండో ఇంటర్నల్ క్యారెక్టర్స్, ఎవరి మీద బిచ్ చేయదు, నిజంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, డబ్బు కాసుపడి ఇలాంటివి ఉంటాయి. ప్రతి మనిషికి ఒక కోర్ వాల్యూ ఉంటుంది.
Yes
You start admiring that. Husband పోయి రాగానే ఇలాగే ఏ- ఎంత చిరాకున్నాడు, మా ఆయన బాగలేడు, బొజ్జొచ్చేసింది, ఆ, నాకు ఇంకెవరో హ్యాండ్సమ్ కనిపించిండు, బట్ట పొట్ట వచ్చింది, నేను ఇంకో రితిక్ రోషన్ చూసి అంబడ, అట్లా కుదరదు కదా.
జుట్టు ఊడిపోద్ది ఈ టైంకి. అదే.
This is a part of aging gracefully, becoming growing together gracefully is అది యాక్సెప్టెన్స్ అనేది రావాలి.
Yes
ఫిజికల్ బాడీకి ఇంపార్టెన్స్ కానీ లేకపోతే నీ డ్రెస్సింగ్, అరే మనం సినిమా హీరోయిన్లు కాదు కదా, ఏమన్నా కరణ్ జోహర్ మూవీసా లేకపోతే హిందీ సీరియల్స్లా తెలుగు సీరియల్లా పడుకొని లేచినా కూడా ఇట్లా మేకప్తో లేవడానికి, పడుకొని లేచిన మేకప్తో లేవడానికి దానికి అలవాటు పడ్డారేమో.
Serials లో చూపిస్తారు కదా మేడం. ఎస్
సో అలా కుదరదు కదా. సో అది ఒక ఆ- ఆ యాంగిల్లో మాట్లాడడం అనేది రాంగ్. You both understand ఏది ఆయనలో ఒక సూపర్ క్వాలిటీ ఉంటుంది, ఆయన్ని చూడంగానే ఆ చిరునవ్వు, ఆ హ్యాపీనెస్, ఆ స్పార్క్ ఇగ్నైట్ కావాలి.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని మీరు పెంపి పోషించండి. Which thing you like in your wife or husband, ఆయన కూడా నువ్వు అందంగా తయారవ్వక్కర్లే, ఆ నాటీనెస్గా ఒక స్మైలో, నాటీనెస్గా ఏదన్నా ఆవిడని ఒక ఆమ్, మన చిరంజీవి గారు వేస్తారు, నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారు ఎలా ఒక హీరోయిన్ని భలే చిడాయిస్తుంటారు కదా, ఒక చిన్న నాటీనెస్ ఉంటుంది.
హ్మ్. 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 యెస్.
అది నువ్వు యాభై ఏళ్ళు వచ్చినా చెయ్యి, అంతే యాభై ఏళ్ళ అంతే ఆమె చెంగు చెంగు అనుకుంటూ చేస్తుంది.
ఆమె డే అంతా గుర్తుపెట్టుకొని నవ్వుకుంటదేమో కదా!
నవ్వుకుంటా ఉం- అయ్యో నవ్వుకుంటూ ఉంటుంది.
<chuckles> హ్మ్.
ఇంకప్పుడు ఆవిడ తయారు నువ్వు వద్దన్నా అవుతుంది.
ఆ!
నువ్వేం చేస్తున్నావు పెద్ద ముద్దవతారంలాగా మొహం పెట్టుకొని వచ్చి నువ్వు ఆవిడని అప్సరసలా తిరగమంటే అట్లా తిరుగుతుంది. ఇంకా చాలా ఈ జీవితానికి ఇది ఒక్కటే తక్కువ అనిపిస్తుంది ఆవిడకి కూడా.
హ్మ్. హ్మ్.
సో it's equally నువ్వు ఏమిస్తే నేను అది ఇస్తా, అంతే కదా.
<chuckles> యెస్. ఎగ్జాక్ట్‌లీ. అంతే.
నువ్వేమిస్తే నేను అది ఇస్తా.
హ్మ్.
విమెన్కి నువ్వు ఒకటిస్తే పదింతలు చేసే ఒకే ఒక్క లక్షణం ఉన్న ఏకైక, నువ్వు ఇన్వెస్ట్ చేస్తే రైట్ ఇన్వెస్ట్ చేయాలంటే వైఫ్ దగ్గర ఇన్వెస్ట్ చేయి. నీ టైము ప్రాణాలు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు డబ్బు ఇవ్వు, సూపర్గా వండి పెడుతుంది.
హ్మ్.
నువ్వు ఆమెకి నువ్వు ఆ పిల్లల్ని ఇచ్చావు, అద్భుతమైన మనుషులుగా తీర్చిదిద్దుతుంది. She makes a hundred X అమ్మా.
హ్మ్.
ఒక ఏమిచ్చినా నువ్వు గౌరవం కొంచెం ఇవ్వు, పది మంది ముందు ఆమెను ఒక్కసారి అబ్బా, అసలు నా భార్య అసలు ఎంత బాగా ఓ ఒక లక్ష మందికి చెప్పుకుంటుంది, చెవులు తూటాలు పడేటట్టు రెస్పెక్ట్.
అవును.
ఇక నిన్ను అసలు మా ఆయన అయితే ఎంత, మా ఆయన అయితే అనే స్తోత్రాలు పాడేస్తుంది.
అవును.
నువ్వు ట్రై చెయ్యి.
హ్మ్.
నువ్వు ఎప్పుడు ఆమెను కసురుకొని ఎకనాలెడ్జ్ లేకుండా నువ్వు అని నీకు మాత్రం నీకు అప్సరసలాగా కావాలంటే అట్లా కుదురుతుంది.
హ్మ్.
But let us make a fair deal. మీరు అన్నట్టు మేబీ కొంతమంది మరీ ఘోరంగా ఉండొచ్చు, అది కూడా నేను ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నప్పుడు not a dressing సూపర్గా చేసుకున్నాను అని పక్కన పెడితే హైజీనిక్గా హైజీనిక్గా అండ్ ఈ విమెన్స్ కూడా ఈ నైటీ అబ్సెషన్ వదిలేసి కొంచెం మనం బా మారుతున్నాం కదా.
హ్మ్. యెస్. హ్మ్.
ఇప్పుడు చీరలు కట్టుకునే వాళ్ళందరూ డ్రెస్సులు వేసుకోవడం మొదలుపెట్టారు, కాలం మారుతుంది అని.
అవును. హ్మ్.
సో నైటీలను అప్గ్రేడ్ చేసి నైట్ డ్రెస్సులు వేసుకోండి, కొంచెం కొంచెం మంచివి నైట్ డ్రెస్సెస్ ఉంటాయి, మోడల్స్ వచ్చాయి, బ్యూటిఫుల్గా ఉంటున్నాయి.
హ్మ్. చాలా మోడల్స్ వచ్చాయి. అంద యెస్. యాహ్!
అప్పుడు మీరు ఎప్పుడు ఇప్పుడు ఈ జెంట్స్కి ఇట్లా కావాలి కదా, బాలీవుడ్ హీరోయిన్ లాగానో హాలీవుడ్ హీరోయిన్ లాగానో కావాలి కదా, అలా ఒక డీసెంట్ డ్రెస్సెస్ పిల్లల ముందు వేసుకునేటట్టు, ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినా కూడా ఉండేటట్టు మంచిగా ఉంటున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
So అలా కొంచెం డిజైన్ చేసుకోండి.
yes. హ్మ్.
నైట్ మీరు రూమ్లోకి వెళ్ళినప్పుడు whatever comfortable dress you can wear it.
హ్మ్.
So hygiene is important. వైఫ్కే కాదండి, జెంట్స్ కూడా గల్లా లుంగీలు వదిలేసి కొంచెం డీసెంట్ కలర్స్, డీసెంట్గా ఎవ్రీ వన్ ఇయర్కి కొంచెం ఆ నైట్ డ్రెస్సుల వార్డ్రోబ్ చేంజ్ చేస్తే పదేళ్ళ ఇరవై ఏళ్ళ ఉండకుండా, సో అలాంటివి గనక చేసినట్టయితే గనక ఖచ్చితంగా కొంచెం డిఫరెన్స్ ఆఫ్ అట్మాస్ఫియర్ కానీ డిఫరెన్స్ ఆఫ్ ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి లేడీస్ నా తరపున నేను మీకు కూడా చెప్తున్నాను, ఈసారి చేంజ్, ఎందుకంటే వాళ్ళు వంకలు ఇస్తున్నారు కదా ఈ నైటీల మీద, ఆ నైటీల అంతే సాఫ్ట్ క్లాత్తో ఉండే అద్భుతమైన నైట్ డ్రెస్సులు కూడా వస్తున్నాయి.
Yes.
So అవి ట్రై చేయండి, అప్పుడేం వంకలు చెప్తారో చూద్దాం.
Why don't we try?
అంతే.
In fact why don't we do it?
ఆ! Yes.
<chuckles> Flaunt it అండి.
హ్మ్.
Flaunt it. When you have it you flaunt it అన్నట్టు ఖచ్చితంగా హస్బెండ్ ముందే చూపించండి.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా వాళ్ళు కూడా సం- సంతోషంగా ఉండి పక్కదారులు పట్టరట.
హ్మ్.
అప్పుడు పడితే అప్పుడు చూసుకుందాం.
సూపర్‌గా చెప్పారు మేడం. దీనికైతే ఇదే అద్భుతమైన సొల్యూషన్.
అంతే కదా! సొల్యూషన్ కావాలి.
యెస్.
ఇప్పుడు నైటీలు వేసుకుంటున్నారు, తీసుకుంటున్నారని మనం గొంతెత్తి తిట్టే బదులు we want solution.
యాహ్! హ్మ్. హ్మ్. Yes.
ఓ రోజుకో కొత్త చీరలు కట్టుకొని మేమేమని చెప్పట్లేదు. ఇప్పుడు అదే అంటున్నారు, అంటే పట్టు చీరలు కట్టుకొని చేస్తారా మేడం అని లేడీస్ అనడం కూడా విన్నా.
హ్మ్. హ్మ్. అవునవును.
అలా చెప్పట్లేదు.
హ్మ్.
హైజీన్ కాస్త.
హ్మ్.
అరే పాతకాలంలో మీరు నమ్మరండి, నేను ఇందాక కూడా చెప్ప అమ్మ వాళ్ళు కంపల్సరీ ఫేస్ వాష్, మోస్ట్లీ స్నానం చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేదు అంటే మొహం కడుక్కొని ఆహ్, చక్కగా పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకొని కంపల్సరీ అండి మా మదర్ వాళ్ళు.
పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని చూసాను మేడం.
నేను ఇప్పటికి కూడా చేస్తారు వాళ్ళు.
నైంటీ ఇయర్స్ వాళ్ళు కూడా.
ఆ!
అవును.
మన మన వాళ్ళలో ఎవరు చేస్తున్నారండి?
అవును.
మరీ ఘోరంగా ఉంటున్నారులెండి.
ఈ జనరేషన్ కొంత తగ్గింది.
ఇది హ్మ్. హ్మ్.
అవును.
So just you comb your hair, shabby ఉండకుండా కాస్త ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిటిల్ పర్ఫ్యూమ్ లాగా, లైక్ న్యాచురల్ ఏదైనా క్రీమో న్యాచురల్ కొంచెం like you you make that atmosphere sensuous.
హ్మ్. హ్మ్. హ్మ్.
Like obviously వాళ్ళకి ఏదైనా చిరాకు మూడ్లో ఉన్నా అరవడానికి నువ్వు ఇలా పెట్టు ఫేస్, అన్నిటికంటే మంత్రం.
<laughs> అంతే.
ప్లాస్టిక్ స్మైల్ అయినా సరే ఇలా పెట్టు, అరవాలనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇలా ఉన్నా, నేను మిమ్మల్ని అరవాలన్నా అరవలేను, because this doesn't allow. So ఒక స్మైల్, చిరునవ్వు, ఆ!
Yes. ఆ స్మైల్‌కి పడని వాళ్ళెవరు? <chuckles> యెస్.
అలా ఎప్పుడు చిన్నగా అట్లా పెట్టుకున్నట్టయితే గనక బావుంటుంది.
హ్మ్. సో, రజిత గారు, ఈరోజు మీరు చెప్పిన టిప్పు ఇది చూసిన వ్యూవర్స్ ఎవరైనా ట్రై చేస్తే గనక వాళ్ళ ఇంట్లో ఒక గొప్ప చేంజ్ వస్తదేమో.
రావాలి కూడా.
యెస్.
అవి మేడం ఎక్కడ కుదురుతుంది మేడం అని అయితే అనకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమన్నా అడిగానా మిమ్మల్ని ఓ చేంజ్ చేయమని? ఇది ఏం లేదు, చిన్న వార్డ్‌రోబ్ చేంజ్ చేయండి. నార్మల్ నైట్ డ్రెస్‌లే కొంచెం మంచిగా వేయండి.
హ్మ్.
వన్ ఇయర్కి ఒకసారి చేంజ్ చేయండి. This is the biggest resolution ఇప్పుడు ఈ రోజు నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జాన్వరిలో మీ ఆయనకి షాపింగ్లో గ్రాసరీ కంటే ముందు నైట్ డ్రెస్సులది మంచి shopping
okay. హ్మ్. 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 Super. Thank you so much ma'am. నిజంగా చాలా యూజ్‌ఫుల్ టిప్ ఇది.
టాపిక్ అంటారా?
Yes. Thank you.
Thank you. Thank you.